2000 సంవత్సరంలో అమ్మగారు చనిపోయారు. అమ్మమ్మ గారిది ప్లాటు అమ్మగారికి ఇచ్చారు. ఆ అమ్మగారు చనిపోగానే మేము కోర్టులో పెట్టాము. దాన్ని కోర్టులో పెడితే మా తమ్ముడు మొత్తం మాకు తెలవకుండా అమ్మేశాడండి ఆస్తి అంతా. ఆ కోర్టులో 2006లో మాకు జడ్జిమెంట్ ఇచ్చారు. ఆ ప్లాట్ను చెరసగం చేశారు. కొన్నవాళ్ళు మాకు తెలవకుండా కొన్నారు కాబట్టి కోర్టు జడ్జిమెంటు చెరసగంగా పంచిందండి. దాంట్లోకి మేము ఇవ్వనని చెప్పి రమేష్ రెడ్డి గారు అన్నారు. కొన్నది అతను రమేష్ రెడ్డి అన్నతను 750 గజాలు, 180 గజాలు ఏమో కిలారు ఝాన్సీకి అని కొన్నారు. ఆ తర్వాత మా కోర్టు ఇచ్చింది కాబట్టి పంచారు. రాంబాబు అనే అతను మాకు అటువైపున వస్తే ఇటువైపుకి ఇచ్చాడు. ఎటైనా సరే ప్లేస్ వచ్చింది కదా అని మేము అనుకున్నాం. అయిన తర్వాత మేము గంపలగూడెం అనే ఊళ్ళో ఉండేవాళ్ళం అండి. ఆ ఊళ్ళో ఉంటుంటే మాకు ఫోన్లు వచ్చినాయి, ఇట్లా మీ ప్లాట్ని ఇది బిట్లు బిట్లుగా అమ్ముతున్నారని చెప్పి. ఆ పని మా అమ్మాయిని పిలిపించి పంపించాము. అక్కడ తను మొత్తం బాగు చేసి చుట్టూ కాంపౌండ్ వాళ్ళ కట్టించి రేకుల షెడ్ వేయించి నెంబర్ తీసుకొచ్చింది ఇంటికి. అప్పుడు వడ్డాణపు రాంబాబు అనే అతను ఒక పంచాయతీ మున్సిపల్ వాళ్ళని కాగితాలు ఇచ్చి పంపించాడు. ఏంటి మీరు మున్సిపాలిటీ అథారిటీ లేకుండా మీరు ఇట్లా చేస్తున్నారని. మేము నెంబర్ ఆల్రెడీ డబ్బులు కట్టి తీసుకున్నామని చెప్పాను. అయిన తర్వాత సైదులు అనే వ్యక్తి మా ప్రహరీ పడుతుంటే ఆ అమ్మాయి వచ్చి కట్టించింది, అమ్మ పడలేదు ఇబ్బంది అని చెప్పి కట్టిస్తే అది పడిపోతుందండి. పడిపోతుంటే మళ్ళీ తీసేయించి డ్రిప్స్ పెట్టిద్దామని కనుక్కుంది. అప్పుడు సైదులు అనే వ్యక్తి దాంట్లో చొరబడి మేము కొనుక్కున్నాము, తీయటానికి వీలు లేదు అని మేము కట్టబోయే గోడను తగ్గించి మాన్పించి తనే సిమెంట్ బిళ్ళలు తోలి, సిమెంట్ తోలి, సిమెంట్ బిళ్ళలు తోలి, ఇసుక తోలి తనే మా ప్లాట్లో మొత్తం పెట్టుకొచ్చాడండి. కొలత లేదు, పాడు లేదు, అతనికి సంబంధం లేని విషయం అది. ఒక కొన్నది రమేష్ రెడ్డి. ఆ ప్లాట్లో ఒక టీచరు, ఒక ఇతను సైదులు, పణితి సైదులు అనే వ్యక్తి వచ్చారు. వచ్చి మమ్మల్ని మా గోడలు పడగొట్టడం, మమ్మల్ని కొట్టడం, చేయటం, మమ్మల్ని తిట్టడం. పోటు మధు అనే వ్యక్తి, పోటు వడ్డాణపు శ్రీను అనే వ్యక్తి, వడ్డాణపు రాంబాబు అనే వ్యక్తి, పణితి సైదులు అనే వ్యక్తి, నలుగురు కలిసి మమ్మల్ని నానా హెరాస్మెంట్ చేస్తున్నారు.
సరే, మేము రేకుల షెడ్లో ఉండలేక నాకు ఆ పడిన చెయ్యి ఇరిగిందండి, హార్ట్ అటాక్ వచ్చింది, హాస్పిటల్లో ఉన్నాను. ఈ బాధ అంతా పడలేక మా అమ్మాయి వచ్చి ఏదో 2 గదులు కడదామని చెప్పి మా అల్లుడు గారితో మాట్లాడి ఇల్లు కట్టడం మొదలుపెట్టిందండి. అది మొన్న మైందా తుఫాన్లో గోడ పడిందని మేము పడేసామని మా మీద కేసులు పెట్టడం చేస్తున్నారు. మా ఇల్లు కట్టనివ్వటం లేదండి, మాకు వచ్చే పని వాళ్ళని రానివ్వటం లేదు. నేను ఏం చేయాలి నాకు అర్థం కాక నేను కలెక్టర్ గారి దగ్గరకు వచ్చాను సార్. ఇవాళ ఎస్పీ గారి దగ్గరకు వచ్చాను న్యాయం చెప్పమని. నాకు కోర్టులో వచ్చిన ఆస్తి కోసం నేను ఇట్లా ఏరు సామ్రాజ్యం అనే ఆవిడ 3 గజాలు వదులుకుందండి, అటు లాక్కుందండి, అటు ఉత్తరం వైపున, ఇటు తూర్పు వైపున వీళ్ళు గజం మందం లాక్కున్నారండి. అసలు వీళ్ళు ఎవరండి అందరూ నాకు అన్యాయంగా నన్ను ఇట్లా ఏడిపించడానికి? వీళ్ళకేం సంబంధం ఉందా? ఆ ప్లాట్తో వీళ్ళకి ఏమైనా సంబంధం ఉందా? అది మా అమ్మమ్మ గారిది, నాకు సగం పంచిపెట్టారు కోర్టు. వీళ్ళకేమైనా సంబంధం ఉందండి? కొన్నది రమేష్ రెడ్డి, అతను బయటికి రావటం లేదు. మమ్మల్ని ఇట్లా ఏడిపిస్తున్నారు. మేము ఏం చేయాలి సార్? మేము ఆడవాళ్ళమనేగా మమ్మల్ని ఇట్లా ఏడిపించడం ఎందుకు సార్? మమ్మల్ని ఇట్లా బాధ పెడుతున్నారు వీళ్ళందరూ. వీళ్ళెవరండి అసలు?